Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms forty-eight, verse nine.
ఈరోజు మన ధ్యానం కొరకు నలభై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ వచనం నుండి తీసుకొనబడింది.
We have thought of thy loving kindness, O God, in the midst of thy temple.
దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి.
The psalm begins with a declaration of God's superiority and that he is worthy of worship.
ఈ కీర్తన దేవుని యొక్క ఔన్నత్యాన్ని గురించి, ఆయన ఆరాధనలకు యోగ్యుడు అనే మాటను వెల్లడిపరుస్తూ ఆరంభించబడింది.
In this song, Jerusalem is used as an example of the Lord's greatness.
ఈ కీర్తనలో యెరూషలేము దేవుని యొక్క గొప్పతనముగా మనకు ఉదాహరణగా చెప్పబడింది.
Prayer victories over enemies and the preservation of city walls and defenses attest to God's loyal and persistent love for the city.
అంతఃపూర్వము శత్రువులపైన విజయము, యెరూషలేము ప్రాకారాలు మరలా కట్టబడుతా, ఇవి దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క సన్నిధిని గురించి మనకు చూపిస్తా ఉన్నాయి.
Notes about assembled kings fleeing may refer to the miraculous rescue probably of Jehoshaphat.
మరి శత్రు రాజులు చుట్టుముట్టినప్పుడు యెహోషాపాతు కాలంలో బహుశా అనుకుంటా విజయాన్ని ఆయన సాధించిన దానికి సూచనగా కూడా ఉన్నాయి.
Uh, the enemy kings, they were fleeing away.
శత్రు రాజులు వాళ్ళు పారిపోతా ఉన్నారు.
On that day, Israel did not even need to fight to see her enemies flee.
ఆది నాన్న ఇశ్రాయేలీలు కనీసం వాళ్ళు యుద్ధం కూడా చేయవలసిన అవసరం లేకుండా కేవలం వాళ్ళు పారిపోతానే ఉండినారు.
So this psalm echoes themes found in Psalm forty-seven and forty-six,
కాబట్టి ఈ కీర్తన పదహ నలభై ఆరు నలభై ఏడు కీర్తనలుగా ప్రతిధ్వనిస్తున్నట్టుగా చూస్తాం.
as well as the concept of passing along the truths to successive generation, how we can pass on the truths to the next generation.
అంతేకాకుండా ఈ సత్యాలని ఆ తర్వాత రాబోయేటువంటి తరానికి మనము అందించేవిగా కూడా చూపిస్తున్నాం.
Yeah, that we can see forty-fourth Psalm, first three verses.
ఇది నలభై నాలుగవ కీర్తనలో మొదటి మూడు వచనాల్లో చూడొచ్చు.
So in the Psalm forty-eight, in the first nine verses,
కాబట్టి నలభై ఎనిమిదవ కీర్తనలోని మొదటి తొమ్మిది వచనాల్లో
oh, they extols the Lord's excellence and power.
దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క మహిమని వాళ్ళు వర్ణిస్తా ఉన్నారు.
These verses establish Jerusalem, the city of our God,
ఈ వచనాలు యెరూషలేము మన దేవుని పట్టణాన్ని అవి స్థాపించినట్టు చూస్తాం.
and it is the shining example of greatness.
ఇది దేవుని గొప్పతనాన్ని గురించి ఒక మంచి ఉదాహరణగా చూస్తున్నాం.
Scholars suggest this passage may refer to God's miraculous acts during the reign of Jehoshaphat.
పండితులు ఏమంటారంటే యెహోషాపాతు కాలంలో పరిపాలనలో దేవుడు చేసిన ఆశ్చర్య క్రియలను గురించి కూడా చెప్తుంటారు.
Or some people, they will say it is, uh, uh, regarding the defeat of the Assyrian army who attacked Hezekiah in two Kings nineteen.
ఇంకా కొంతమంది అంటారు రెండో రాజుల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో అష్షూరీయులు హిజ్కియా రాజు మీదకి వాళ్ళు వచ్చినప్పుడు ఆ సందర్భాన్ని గురించి కూడా చెప్తారు.
Uh, while praising God for his miraculous rescue of Jerusalem,
దేవుణ్ణి స్తుతిస్తుండగా ఆ యెరూషలేమునకి ఒక అద్భుతమైనటువంటి విధానంలో విజయం వచ్చినట్టు,
and uh, see, when, when they are praising God regarding the victory of Jerusalem,
యెరూషలేముకు వారు సాధించిన విజయాన్ని బట్టి వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ ఉండగా
the psalmist speaks from the perspective of those visiting the city to see the temple.
కీర్తనకారుడు ఆ పట్టణాన్ని ఆ మరి దర్శించేవారుగా, ఆ పట్టణాన్ని చూడడానికి వచ్చిన ఆ యొక్క దృష్టితో, ఆ దృక్పథంతో చెప్తా ఉన్నాడు.
The occasion for this praise might be the defeat of several armies who attacked Jehoshaphat.
ఈ స్తుతించడానికి సంబంధం బహుశా యెహోషాపాతు దాని మీదకి వచ్చిన శత్రువులందరి మీద కూడా విజయం సాధించి వారితో దాడి చేసి ఎన్నో విజయాలు సాధించాడు దానికి కూడా
Or, as I already told you, it may be the miraculous obliteration of the Assyrian army led by Sennacherib.
లేదా ఇంతకుముందు చెప్పినట్లుగా మరి అష్షూరీయులు సన్హెరీబు ద్వారా దాడి చేయడానికి వచ్చినప్పుడు దేవుడు వారికి ఇచ్చిన విజయానికి సూచనగా కూడా ఉంది.
So whatever may be the occasion, but that invokes the idea of God's eternal love for his people.
మరి ఈ సందర్భం ఏదైనా మరి దేవుడు తన ప్రజల కొరకు కలిగిన నిత్యమైనటువంటి ప్రేమని గురించిన తలంపిస్తా ఉంది.
This verse is one of many appearances of the Hebrew term chesed, chesed,
ఈ వచనము హెబ్రీ పదాల్లో ఉన్నటువంటి చెసెద్ అనేటువంటి మాటగా చెప్పబడింది.
that speaks of the loyal and constant and enduring love.
దేవుని యొక్క నమ్మకత్వము, నిరంతరం నిలిచి ఉండేటువంటి యథార్థమైనటువంటి ప్రేమ గురించి మాట్లాడేదిగా
Yeah, same word is almost used in Exodus thirty-four six
ఇదే మాట నిర్గమకాండం ముప్పై నాలుగు ఆరులో కూడా ఉపయోగించబడింది.
and in Ruth uh, one eight
Ruth గ్రంథం ఒకటి ఎనిమిదిలో కూడా,
and Psalm thirty-three eighteen.
ముప్పై మూడవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో కూడా రాయబడింది.
So the same term is sometimes rendered as loving kindness or some related terms.
అదే పదము లేదా దానికి సంబంధించిన పదాలుగా, అంటే మా కరుణ వాత్సల్యత గురించి చెప్తా ఉన్నాను.
So addressing the people of Israel, the Lord is telling,
మరి ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి ప్రభు చెప్తున్న మాట
as we read in Jeremiah thirty-one three,
యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటి మూడులో మనం చదివితే,
I have loved you with an everlasting love, therefore I have continued my loving kindness to you.
శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను కనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను.
Certainly, as we all know, Israel did nothing to deserve God's steadfast love.
నిశ్చయంగా ఇశ్రాయేలీలు దేవుని యొక్క నిత్యము నిలిచి ఉండే ప్రేమకు యోగ్యులు గారు.
Even uh, the patriarchs such as Abraham and Jacob were also unfaithful to him at times.
పితరులైన అబ్రహాము యాకోబులు కూడా ఆయా సమయాల్లో దేవుని యెడల అపనమ్మకస్తులుగా ఉన్న సందర్భాలున్నాయి.
After the exodus from Egypt,
ఐగుప్తు నుండి వారు నిర్గమమైన తర్వాత
their descendants also sinned and continued to sin.
వారి సంతతి వారు కూడా పాపం చేసినారు, అట్లా ఎడతెగక పాపం చేస్తూనే ఉండినారు.
As a result of Israelites' uh, Uh, failure to observe the Sabbaths and her embracing idolatry, God disciplined her by taking them into captivity.
సబ్బాతుని పాటించే విషయంలో విఫలమై విగ్రహారాధనలు చేస్తూ ఉండగా దేవుడు వారిని ఆ వారి మీద శిక్షగా, ఓటమిగా ఆ శత్రు దేశాలకు కూడా అప్పగించినాడు వాళ్ళని.
Nevertheless, he still loved Israel and planned to restore her and to her homeland.
అయినను దేవుడు ఇశ్రాయేల్ని ప్రేమించినాడు, మరలా వాళ్ళ స్వదేశానికి వాళ్ళు తీసుకొని వచ్చి వాళ్ళని నాటినాడు.
Uh, because his thoughts are great as per Jeremiah twenty-nine eleven.
ఎందుకంటే యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండు ప్రకారము వారి ఎడల మీ గురించి ఉద్దేశించిన తలంపులు అవి మేలుకరమైనవి.
So today as Christians, we too are living under the umbrella of God's unfailing love.
ఇది నన్న క్రైస్తవులంగా మనం కూడా దేవుని యొక్క మరి మార్పు చెందినటువంటి ఆ ప్రేమ యొక్క ఛాయలో ఉంటున్నాం.
That is First John three one.
ఇది యోహాను రాసిన మొదటి పత్రిక మూడు ఒకటి.
And we also must love him in return, First John four nineteen.
బదులుగా మనం కూడా యోహాను మొదటి పత్రిక నాలుగు పంతొమ్మిది ప్రకారం మనమును ఆయన ప్రేమించబద్దులమన్నా.
So today's promise forty-eight nine of Psalms says,
మరి ఇది నాన్న మన వాగ్దానం నలభై ఎనిమిదో కీర్తన తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట.
we have thought of thy loving kindness, O God, in the midst of thy temple.
దేవా, మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి.
This verse is a part of larger psalm that celebrates the greatness and glory of God.
ఈ వచనము దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క గొప్పతనాన్ని వేడుకగా చేసుకుంటున్న ఒక పెద్ద కీర్తనలోని భాగం ఇది.
In this particular verse, the psalmist reflects on the love and kindness of God and how it is experienced within the temple of God.
ఇక్కడ ఈ వచనంలో కీర్తనకారుడు దేవుని యొక్క ప్రేమ, దయా, వాత్సల్యము ఆ వాటిని దేవుని యొక్క మందిరంలో దాన్ని ధ్యానం చేస్తున్నాడు.
And there are several themes and layers of meaning in this verse that we can explore.
ఈ వచనంలో అనేకమైనటువంటి అర్థాలు, భావాలు ఉన్నాయి. మనం దీన్ని కానీ వివరించుకుంటే
Loving kindness is central to this verse.
ఈ వచనానికి మరి కరుణా వాత్సల్యత ఇది కేంద్రమైన మాటగా చూస్తాం.
And it is a recurring theme time and again throughout the Psalms and the Bible as a whole, emphasizing God's faithfulness and steadfast love towards His people.
కీర్తన అంతట్లో ఇంకా బైబిల్ అంతట్లో కూడా దేవుడు తన ప్రజల ఎడల నిత్యము ఆయన ప్రేమ కలిగిన వాడు, దయా వాత్సల్యత కలిగిన వాడుగా కూడా చెప్పబడింది.
And this verse invites readers to meditate on the loving kindness of God
ఈ వచనము చదువరులైన వారికి మరి దేవుని యొక్క కరుణా వాత్సల్యతను గురించిన ధ్యానం చేయాలని కోరబడతాం.
and to consider how it is experienced within the context of the temple.
మరి ఆ మందిరం యొక్క సందర్భంలో ఏ రీతిగా వాళ్ళు దానిని మరి తలంచుకుంటున్నారు.
And the temple mentioned in this verse holds a significant symbolic meaning.
ఈ వచనంలో ఉపయోగించమంటువంటి ఆ మందిరం, దేవాలయం ఒక సాదృశ్య రూపకంగా చెప్పబడతా ఉంది.
In the Old Testament, the temple was the central place of worship and to encounter God.
పాత నిబంధనలో మందిరము, దేవాలయము ఆరాధనకి కేంద్రంగా, దేవుణ్ణి కలుసుకునేటువంటి స్థలంగా ఉండినది.
It was a physical representation of God's dwelling among his people.
దేవుడు తన యొక్క ప్రజల మధ్యలో దేవుడు భౌతికంగా వారి మధ్య ప్రత్యక్షపరచుకునేదిగా ఉండింది.
Uh, so it is a representation, it is a symbol.
అది ఒక సూచనగా ఉండినది అక్కడ.
And the temple was a sacred space where people could come to seek God's presence.
మందిరం అనేది ఒక పవిత్రమైన, ఒక పరిశుద్ధమైన స్థలం. అక్కడ ప్రజలు మరి దేవుణ్ణి కలుసుకోవడానికి వచ్చేవారు.
The place where they will, they were offering sacrifices and worship.
అక్కడ దేవునికి బలులను అర్పిస్తూ దేవుని ఆరాధించినటువంటి ప్రదేశం.
So in the New Testament, the concept of the temple is expanded to include the every believer's body is a dwelling place of the Holy Spirit.
కాబట్టి క్రొత్త నిబంధనలో మందిరం యొక్క ఈ సందర్భమే ఇక్కడ ప్రతి విశ్వాసి యొక్క దేహము దేవుని యొక్క ఆలయముగా అది అనువదించబడింది.
In First Corinthians six nineteen.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరు పంతొమ్మిది.
Thus, the temple in this verse can be seen as a symbol of spiritual connection to encounter with God.
కాబట్టి ఈ వచనంలోని ఈ మందిరం అనేటువంటి ఈ మాట దేవునితో మన ఆత్మీయమైనటువంటి విధానంలో మనం సంబంధం కలిగి ఉండే దాని గురించి కూడా జ్ఞాపకం చేస్తుంది.
Now, the act of thinking of God's loving kindness in the temple suggests a deliberate and intentional reflection on God's character of
ఇప్పుడు దేవుని యొక్క మందిరంలో ఆయన యొక్క కరుణ వాత్సల్యతను గురించి మనం ధ్యానం చేస్తూ ఉండగా అక్కడ దేవుని యొక్క ఆ ప్రేమను కూడా మనం ధ్యానం చేయవలసిన వారం.
the character of God.
దేవుని యొక్క ఆ గుణ లక్షణాలను కూడా మనం ధ్యానం చేయాలి.
It is a call for inner contemplation and meditation on the ways in which God's love and kindness are manifested.
దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కరుణ, వాత్సల్యత అక్కడ ప్రత్యక్షపరచబడినటువంటి ఆ సందర్భంగా మనం చూస్తాం.
Uh, So, in, wh- in how many ways it is manifested to us.
ఎన్ని విధాలుగా అది మనకి ప్రత్యక్షపరచుకుందో అది మనం చూడొచ్చు.
The type of reflection can lead to a deepening of faith and an increased awareness of God's presence and activity in one's life.
అక్కడ విశ్వాసంలో మనం ఇంకా లోతుగా నాటుకుంటూ దేవుని యొక్క ఆ యొక్క గుణగణాన్ని మనం ఇంకా ఎక్కువ ఎరిగిన వారమై మనం అట్లా ఉండగలం. అక్కడ
The context of this verse is also important for understanding its meaning.
ఈ వచనం యొక్క సందర్భము దాని భావాన్ని కూడా మనం గ్రహించుట ప్రాముఖ్యమైనది.
Psalm forty-eight is a psalm of praise and thanksgiving for the beauty and the strength of Zion, the city of God.
నలభై ఎనిమిదవ కీర్తన దేవుని యొక్క పరిశుద్ధ పట్టణము సియోను పట్టణం, అక్కడ మనం ఆరాధించే దాని గురించి,
Uh, th- uh, thanking the Lord, praising the Lord for its beauty.
దాని యొక్క ఆ సౌందర్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ దేవుని స్తుతించేదానిగా కూడా ఉంది.
It describes the awe-inspiring nature of God and His dwelling place.
ఇది దేవుని యొక్క ఆ గొప్పతనాన్ని చూసి ఆయన యొక్క నివాస స్థలాన్ని మనం చూసి అక్కడ ఆనందించే వారంగా కూడా ఉన్నాం.
The mention of the temple in this verse adds an element of religious devotion and worship to the psalm.
ఈ వచనంలో ప్రస్తావించబడినటువంటి ఈ మందిరం అనేది ప్రజలైనటువంటి వారు అక్కడ వారి యొక్క ఆచారయుక్తమైనటువంటి ఆ బలులు అర్పించేటువంటి ప్రదేశంగా కూడా
It speaks to the importance of the temple as a place of encountering the divine and experiencing the love and mercy of God.
అక్కడ దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కరుణ మనం అనుభవించేటువంటి ప్రదేశంగా కూడా ఆ మందిరం చెప్పబడింది.
In Christian theology,
మరి క్రైస్తవ యొక్క వేదాంతంలో
this verse can be seen as a foreshadowing of the coming of Jesus Christ, who is the ultimate manifestation of God's loving kindness.
ఈ వచనం యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ గురించి, ఆయనే దేవుని యొక్క ప్రతిమ ప్ర- ప్రతిబింబమై ఉన్నాడు, దాని గురించి కూడా ఈ వచనం మనకు అర్థమిస్తుంది.
In the New Testament, the concept of the temple is expanded to include Christ himself as the living temple.
క్రొత్త నిబంధనలో మందిరం యొక్క ఈ సందర్భము మరి ఆ క్రీస్తు గురించి కూడా ఆ, చెప్పబడింది.
Christ himself is the living temple.
అది క్రీస్తు క్రీస్తు తానే మరి సజీవమైనటువంటి సజీవ ఆలయమై ఉన్నాడు.
Sajeevalayam. Yeah, John chapter two, nineteen to twenty-one.
యోహాను సువార్త రెండో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాలు.
Through his life, death and resurrection,
ఆయన యొక్క జీవితము, మరణము, పునరుత్థానం ద్వారా
Jesus made it possible for a people to experience God's loving kindness and mercy.
ప్రజలు దేవుని యొక్క మరి దయ, వాత్సల్యత, ప్రేమను వాళ్ళు అనుభవించే వారనే ఉండాలి.
As believers, we are called to meditate on the love of God as revealed in Christ.
విశ్వాసులంగా క్రీస్తునందు ప్రత్యక్షపరచబడినటువంటి ఆ ప్రేమను మనం ధ్యానించవలసిన వారమే ఉన్నాం.
And we have to experience His presence and grace in our lives.
ఆయన సన్నిధి, ఆయన కృపని మన జీవితాల్లో అనుభవించే వారమై ఉండాలి.
So overall, Psalm forty-eight nine is a profound meditation on the loving kindness of God
అటు అన్నిటికీ పైగా నలభై ఎనిమిదవ కీర్తన తొమ్మిదవ వచనము దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కరుణ, వాత్సల్యం యొక్క మరి లోతైన రీతిలో మనం అర్థం భావం ఇచ్చేదిగా ఉంది. అక్కడ
and also to experience of encountering Him in a sacred place.
ఆ పరిశుద్ధ స్థలంలో మనం ఆయనని కలుసుకునేటువంటి అనుభవం ఇస్తుంది.
And this verse invites readers to engage in deep reflection and contemplation of the character of God and His presence in their lives.
ఈ వచనము వారి జీవితాల్లో దేవుని యొక్క సన్నిధిని, దేవుని యొక్క ప్రేమ, వాత్సల్యతని వాళ్ళు అనుభవించే వారంగా ఉండాలని ప్రోత్సహిస్తుంది.
The themes of loving kindness and the temple
ప్రేమ, దయా, వాత్సల్యత, మందిరము,
and the re- spiritual reflection of all come together to offer a beautiful and powerful expression of faith and devotion.
అందరు కూడా వారి యొక్క ఆ, ప్రేమ, వారి యొక్క విశ్వాసము, వారి యొక్క భక్తి, ఆ దేవుని ఎడల వారు చూపించవలసిన ఇవన్నిటి గురించి కూడా,
All these things speaks of the greatness of the temple.
ఇవన్నీ కూడా ఆ మందిరం యొక్క గొప్పతనాన్ని గురించి మాట్లాడేవి.
This verse serves as a reminder of the importance of seeking God's presence
ఈ వచనం దేవుని యొక్క సన్నిధిని మనం వెతికేటువంటి ప్రాముఖ్యతను గురించి మాట్లాడుతాం.
and also reflecting God's love and mercy in our lives.
మన జీవితాల్లో దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కరుణను కూడా చూపించేదిగా ఉంది.
So may God enable us to, uh, each one of us to understand His loving kindness and be thankful unto Him.
మనలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క కరుణ, వాత్సల్యతను అనుభవించిన వారమై, అర్థం చేసుకున్న వారమై దేవునికి కృతజ్ఞులమై ఉండలాగిన దేవుడు సాయం చేయను.
May God help us to be thankful unto Him all the days of our life.
మన జీవిత కాలం అంతా కూడా దేవునికి కృతజ్ఞులమై ఉండలాగిన దేవుడు చేయనుగాక.
In the God's house, God's love, manifestation of His glory, His loving kindness, all these things are very important.
దేవుని యొక్క మందిరంలో దేవుని యొక్క ప్రేమ, ఆయన యొక్క దయ, వాత్సల్యత ఇవన్నీ కూడా ఇక్కడ బయలుపరచబడతా ఉన్నాయి. ఇవన్నీ ప్రాముఖ్యమైన విషయాలు.
Since individually we are also considered as the temple of the Holy Spirit,
వ్యక్తిగతంగా మనం కూడా దేవుని యొక్క పరిశుద్ధ ఆలయముగా చెప్పబడ్డాం.
and we also must exhibit these qualities.
మనం కూడా ఈ లక్షణాలని ఇక్కడ మనం ప్రదర్శించాలి.
May God help us.
దేవుడు మనకు సహాయం చేయనుగా ప్రార్థన చేసుకుందాం.
Let us pray. Loving Heavenly Father, O gracious God, Lord, we thank you, O Lord, for these wonderful verses.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవ, దేవ అద్భుతమైన వచనాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
Thank thee for Psalm forty-eight.
నలభై ఎనిమిదవ కీర్తనను బట్టి వందనాలు.
The beauty of Zion and Jerusalem are explained.
ప్రభా, సీయోను యొక్క సౌందర్యము, యెరూషలేము యొక్క సౌందర్యం ఇక్కడ వివరించబడింది.
O Lord, we thank thee for this wonderful victory thou hast given to during the days of Jehoshaphat and also Hezekiah.
యెహోషాపాతు కాలంలో, హిజ్కియా కాలంలో మీరు ఇచ్చిన అద్భుతమైన విజయాలను బట్టి వందనాలు.
Help us to meditate thy loving kindness in the midst of thy people in thy temple.
ప్రభా, మరి నీ ప్రజలతో నీ మందిరంలో నీ దయా వాత్సల్య కరుణ వాత్సల్యతను ధ్యానించే వారంగా చేయండి.
O Lord, help us to be worshipful people.
ప్రభు, ఆరాధించే ప్రజలుగా చేయండి.
Help us to understand something about this loving kindness.
ప్రభా, ఈ యొక్క కరుణ వాత్సల్యతను గురించి మేము అర్థం చేసుకునే దానికి సహాయం చేయండి.
Speak to us, O Lord.
ప్రభా, మాతో మాట్లాడండి.
What could not be explained through human limitations, the Holy Spirit may explain to each one and every one of us.
మానవ హద్దుబాటులతో ఏది మేము వివరించలేకపోయినామో పరిశుద్ధాత్మ సహాయం ద్వారా ప్రతి ఒక్కరికి మీరే అధికంగా వివరించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.